ఓం నిఖిల గురుభ్యో నమః. ఓం నిం నిఖిల బం భైరవాయ నమః. గురుదేవుల పాదపద్మములకు శతసహస్ర కోటి పాదాభివందనాలతో ఈరోజు మనం శ్రీ ప్రత్యంగిర ఋక్వారాయణ విధి, ఇది ఎంతో విశిష్టమైన మన సర్వ గుణాలను శుద్ధి చేసి మన శత్రుపీడను మొత్తం తొలగించి మనకు జీవితంలో ఎటువంటి ఆర్థిక, ఎటువంటి భూ సంబంధిత, ఎటువంటి కోర్టు తగాదాలు ఉన్నా కానీ పోగొట్టడానికి ఎంతో ఈ ఋక్వారాయణ విధి మనకు ఉపయోగపడుతుంది. సర్వ సానుకూలమైన ఈ పరయంత్ర పరతంత్ర పరమంత్ర సర్వ దుష్టగ్రహ పీడలన్నింటినీ తొలగించే ఈ శ్రీ ప్రత్యంగిర ఋక్వారాయణ విధిని మనం చూసే ముందు అందరూ ఈ యొక్క ఛానల్ను ఎంతో మీరు ఆదరిస్తున్నారు. అందరూ ఖచ్చితంగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఖచ్చితంగా లైక్ చేయాలి, ఖచ్చితంగా మీరు ఇతరులకు కూడా షేర్ చేయాలి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇది 10 మందికి తెలియజేయాలంటే మనము సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తేనే కొన్ని వందల మందికి అమ్మవారి యొక్క విశేషాలు వెళ్ళి ఎంతోమంది మంచిగా లేని వాళ్ళు బాగుపడతారు. కాబట్టి మనము చూడడం కాదు, ఇతరులకు కూడా మనం షేర్ చేసినప్పుడు అందరికీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనము శ్రీ ప్రత్యంగిర ఋక్వారాయణ విధిని గురించి చూద్దాం. అస్య శ్రీ ప్రత్యంగిరా సూక్త బ్రహ్మ విద్యామాల మంత్రరాజస్య బ్రహ్మ ఋషిః ద్వాత్రింశం రుచో నుష్టుభః యథేతృచః పంక్తిం ఛందః అవయ బ్రహ్మేత్యేకపదా గాయత్రీ యో న ఇతి త్రిష్టుప్ఛందః శిష్టాన మనుప్చుష్టః ఛందాంసి సర్వపతృతి హంత్రి కృత్యా భగవతి శ్రీ ప్రత్యంగిరా దేవత. ఓం బీజం హ్రీం శక్తిః మమ సర్వపురుషార్థేషు ఏ ఏ ప్రతికూలాకారిణి తేషాం ప్రతికూలం నివృత్తి ద్వారా స్వానుకూల్యపరత్యేన పరయంత్ర పరతంత్ర పరమంత్ర పరకృత్యాది సర్వదుష్టగ్రహ సర్వమయ నివృత్తి స్పూర్వక సుకృత బలవర్ధనార్థే శ్రీ ప్రత్యంగిరా ఋక్పారాయణే జపే వినియోగః. కరన్యాసం చూద్దాం. ఓం హ్రీం యాం కల్పయంతి నో రహయః హ్రీం ఓం అంగుష్టాభ్యాం నమః. ఓం హ్రీం క్రూరాం కృత్యాం హ్రీం ఓం తర్జనీభ్యాం నమః. ఓం హ్రీం వధుమిప హ్రీం ఓం మధ్యమాభ్యాం నమః. ఓం హ్రీం తాం బ్రహ్మణా హ్రీం ఓం అనామికాభ్యాం నమః. ఓం హ్రీం అపర్నిర్నుద్మః హ్రీం ఓం కనిష్ఠికాభ్యాం నమః. ఓం హ్రీం ప్రత్యక్తచారమృచ్చతుః హ్రీం ఓం కరతల కరుపృష్టాభ్యాం నమః. ఓం హ్రీం అంగన్యాసం చూద్దాం. ఓం హ్రీం యాంకాల్పయంతినోరయా హ్రీం ఓం హృదయాయ నమః. ఓం హ్రీం క్రూరాం కృత్యాం హ్రీం ఓం శిరసే స్వాహ. ఓం హ్రీం వధుమివ హ్రీం ఓం శిఖాయై వశౌ. ఓం హ్రీం తాం బ్రహ్మణా హ్రీం ఓం కవచాయ హుం. ఓం హ్రీం ఆపనిర్నుద్య హ్రీం ఓం నేత్రత్రాయ వౌషట్. ఓం హ్రీం ప్రత్యకర్తార మృచ్చతు హ్రీం ఓం అస్త్రాయ ఫట్. భూర్భువస్సువరోమోతి దిగ్బంధః. పదన్యాస. ఓం హ్రీం యాం హ్రీం ఓం శిరసి. ఓం హ్రీం కల్పయంతి హ్రీం ఓం భ్రూమధ్యే. ఓం హ్రీం నః హ్రీం ఓం వక్త్రే. ఓం హ్రీం అరయః హ్రీం ఓం కంఠే. ఓం హ్రీం క్రూరాం హ్రీం ఓం దక్షబహౌ. ఓం హ్రీం కృత్యాం హ్రీం ఓం వామబాహౌ. ఓం హ్రీం వధుం హ్రీం ఓం హృది. ఓం హ్రీం ఓం నాభౌ. ఓం హ్రీం తాం హ్రీం ఓం దక్షోరౌ. ఓం హ్రీం బ్రాహ్మణా హ్రీం ఓం వామౌరౌ. ఓం హ్రీం ఆపనిర్నుద్మ హ్రీం ఓం దక్షజానుని. ఓం హ్రీం ప్రత్యక్ హ్రీం ఓం వామజానుని. ఓం హ్రీం కర్తారం హ్రీం ఓం దక్షపాదే. ఓం హ్రీం రుచ్చతు హ్రీం ఓం వామపాదే. ధ్యానం. ధ్యాయేత్ సమస్తశత్రుఘ్నీం సర్వసౌఖ్యజయావహాం కాళీం కరాలవదనీం నీలజముతీం సన్నిభాం భీమదంష్ట్రోజ్వలన్నేత్రత్రయజ్వాలాశికోజ్వాలాం అష్టనాగాకృతాకల్పమష్టదిక్పూర్ణవిగ్రహం సహస్రభుజదండోద్యత్సహ స్రాయుధశోభితాం విభ్రాజత్కింకినీమాలా మాపాదలలంబినీం సమస్తశత్రురుధిరమాప్నోన్మత్తాం పరాం శివాం పరప్రయుక్తకర్మగ్నిం భజే ప్రత్యంగిరాం హృది.
అనలకన సహస్రం నేత్ర ముత్తుంగగండం విమలధవలదంతం తుంగనాసాగ్రవక్త్రం హుతవహనకోటివ్రాత ముత్తుంగకాయం దర రహిరశనంగీం నౌమి ప్రత్యంగిరాం తాం. సింహీం సింహముఖీం సఖీం భగవతః ప్రోత్ఫుల్లవక్త్రోజ్వలాం శూలస్థూలకపాలపాశఢమరు వ్యగ్రాగ్రహస్తాంబుజాం దంష్ట్రాకోటి విశంకటాస్య కుహర మారక్త నేత్రత్రయీం బాలేందుద్యుతిమౌళికాం భగవతీం ప్రత్యంగిరాం భావయే. ఈ విధంగా మనం ప్రత్యంగిర అమ్మవారి యొక్క ఋక్వారాయణ విధిని మనం తెలుసుకునే క్రమంలో ఈ విధంగా మనం చేసుకొని మనం అమ్మవారిని ఎంత సేవిస్తే మన ఇష్ట కామ్యార్థులన్నింటినీ అమ్మ మనకు అంత ఇష్టంగా చేస్తుంది. అమ్మను ఎంతో ఇష్టంగా కొలుచుకోవాలి. అమ్మను మన కన్న తల్లి వలె భావించాలి. అమ్మ సకలం మనకు చూస్తుంది కాబట్టి సర్వమాయి అయిన ఆ పరమాత్మ అయిన ప్రత్యంగిర మాత అందరికీ సకలం సిద్ధి కలిగించాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై ప్రత్యంగిర మాత.